నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా మీడియా సర్టిఫికేషన్ అండ్ మానిటరింగ్ సెంటర్ను ప్రారంభించిన జిల్లా కలెక్టర్. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించిన పూర్తి సమాచారం, వివరాల సేవలను సద్వినియోగం చేసుకోవాలన్న కలెక్టర్ జె నివాస్. కాకినాడ జిల్లాలో అసెంబ్లీ నియోజకవర్గానికి తొలి నామినేషన్ నమోదు. కాకినాడ రూరల్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన డాక్టర్ పితాని అన్నవరం. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణంలోని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Konidela Nagababu mega road show. అవినీతి పాలన అంతమై అభివృద్ధి కావాలంటే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని పిలుపు. ఇక డీటెయిల్స్ చూస్తే, పవన్ కళ్యాణ్ కాపు అయితే నేను కూడా కాపు బిడ్డనే అని ప్రముఖ బిగ్ బాస్ కంటెస్టెంట్ తమన్నా సింహాద్రి అన్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో గురువారం బీసీవై పార్టీ కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కాపుల ఓట్ల కోసమే పవన్ కళ్యాణ్ పిఠాపురంలోని పోటీ చేస్తున్నారని, నేను కూడా కాపు బిడ్డనేనని అన్నారు. బీసీవై అధినేత బోడే రామచంద్ర యాదవ్ తనను పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నానని అన్నారు. గతంలో మంగళగిరిలో పోటీ చేసిన ఆమె ఇప్పుడు పిఠాపురం బరిలో పోటీకి సిద్ధమైంది. భారత చైతన్య యువజన పార్టీ టికెట్ కేటాయించడంతో చేబ్రోలులో కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఎన్నికల వ్యూహానికి సర్వం సిద్ధం చేసుకున్నానని అన్నారు. అన్ని వర్గాల వారిని కలుపుకొని ముందుకు వెళ్తానని, గెలిపే లక్ష్యంగా పనిచేస్తానని ఆమె అన్నారు.
ఇక్కడ నుంచి పిఠాపురం వెళ్ళే లోపల వేకెన్సీలు వచ్చేస్తలే, ఎవరు కంగారు పడకండి.
వస్తున్నప్పుడు నన్ను రామచంద్ర యాదవ్ గారు గుర్తించి నేను 2019 నుంచి మన పాలిటిక్స్లోకి రావటం జరిగింది. కానీ నేను జనసేన పార్టీ చాలా సపోర్ట్ చేశాను. జనసేన పార్టీ నుంచి నాకు ఫోన్ కాల్ వస్తుంది, ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, మార్పు కోసం మార్పు కోసం అని మన పవన్ కళ్యాణ్ అన్నగారు అనటం వల్ల ఆయన నాలాంటి వాళ్ళని గుర్తించి నన్ను చట్టసభలకు తీసుకెళ్తారని ఒక ఆశతో ఎదురు చూశాను. 2019లో నేను మన జనసేన పార్టీ ఆఫీసు కార్యాలయంలో ఎవరికైతే ఎమ్మెల్యే ఎంపీ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టుకోమన్నప్పుడు నేను పెట్టుకోవటం వెళ్ళి జరిగింది. అప్పుడే ఆశించాను, అప్పుడే నిరాశ మిగిలింది. అలాగే 2024లో మళ్ళీ చట్టసభలకు ఎలాగైనా నేను వెళ్ళాలి, ముందుకు రావాలి, ప్రజాసేవ మీద నాకున్న ఇష్టంతో నేను ముందుకు వస్తున్నప్పుడు మళ్ళీ 2024లో కూడా నాకు నిరాశ మిగిలింది. కానీ మార్పు మార్పు అని చెప్పి మాకందరికి అన్యాయమే జరిగింది. కానీ రామచంద్ర యాదవ్ గారు లాంటి వారు ముందుకు రావటం, ఆయన పార్టీ బీసీవైపీ భారతీయ చైతన్య యువజన పార్టీ నన్ను గుర్తించటం, నా పని గుర్తించటం, నా లాంటి వాళ్ళని చట్టసభలకు తీసుకురావాలని చెప్పి బీసీవైపీ పార్టీ తరపున రామచంద్ర యాదవ్ గారు నాకు పార్టీ టికెట్ ఇవ్వటం జరిగిందండి. సో పార్టీ టికెట్ పిఠాపురంని ఎందుకు ఎన్నుకోవటం జరిగిందంటే, పిఠాపురంలో ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది అని చెప్పి పిఠాపురానికి ఎలా వచ్చారో, అదే విధంగా నేను కాపు బిడ్డను కాబట్టి, నేను కాపు సామాజిక వర్గానికి సంబంధించిన దాన్ని కాబట్టి, వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు నందమూరి జిల్లాగా మారుస్తానన్నప్పుడు కృష్ణా జిల్లా పేరు మారిస్తే వంగవీటి జిల్లాగా వంగవీటి మోహన్ రంగా గారి జిల్లాగా పేరు పెట్టాలని చెప్పి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం దగ్గర నేను ఉద్యమం చేసిన దాన్ని, వంగవీటి మోహన్ రంగా గారి ఉద్యమకరాలని. సో అన్ని రకాలుగా నేను ఎలిజిబుల్ కాబట్టి నేను పిఠాపురానికి రావటం జరిగింది. బీసీవైపీ రామచంద్రరావు గారి పార్టీ మేనిఫెస్టో ఉంది. ఆ మేనిఫెస్టోని మేము పబ్లిక్లో తీసుకెళ్ళి కొత్త ప్రజాస్వామ్యంలో మార్పు కోసం రామచంద్ర యాదవ్ గారు రావాలనుకుంటున్నారు. సో ఆయన ఆశయాలను మేము ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి కృషి చేస్తాం.